అందరికీ నమస్కారం. Welcome to IravatiDharma. Vaikuntha Ekadashi ప్రాముఖ్యత. ప్రియమైన భక్తులారా, వైకుంఠ ఏకాదశి అనేది భగవాన్ శ్రీ మహావిష్ణువు యొక్క పుణ్యదినం. ఈ రోజున భక్తితో చేసిన పూజలు, ఉపవాసం మరియు ప్రార్థనల ద్వారా మనకి ఆధ్యాత్మిక శక్తి, దైవానుగ్రహం మరియు మోక్షం లభించును. శ్రీ మహావిష్ణువుని భక్తులకు ఒకే ఒక ద్వారం. ఆ ద్వారం తెరుచుకుంటే మోక్షం లభిస్తుంది. అదే వైకుంఠ ద్వారం. సంవత్సరంలో ఒకే ఒక్క రోజు ఆ ద్వారం భూమి మీద తెరుచుకుంటుంది. ఆ పవిత్రమైన దినమే వైకుంఠ ఏకాదశి. అదే mukkoti ekadashi. ఈరోజు ఎందుకు అంత పవిత్రం? ఎందుకు ఈరోజు ఉపవాసం చేస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయి? ఈ కథ వెనుక ఉన్న దివ్య రహస్యం ఏంటి? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. mukkoti ekadashi అంటే ఏమిటి? ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలు. ఈ పవిత్ర రోజున మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్తారు, శ్రీ మహావిష్ణువుని దర్శిస్తారు. అందుకే ఈ రోజున mukkoti ekadashi అని కూడా పిలుస్తాం. ప్రాచీన కాలంలో జరిగిన సత్య సంఘటన ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మలోకంలో దేవతలందరూ ఒకసారి భారీ ఆందోళనలో మునుగుతారు. భూమి మీద పాపాలు పెరుగుతాయి, ధర్మం క్షీణించింది, మానవులు మోక్ష మార్గాన్ని మర్చిపోయారు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఇలా ప్రార్థించారు: ప్రభు, భూమి మీద ఉన్న జీవులకు మోక్షానికి ఒక సులభమైన మార్గం చూపండి అని. బ్రహ్మదేవుడు ధ్యానంలో లీనమై శ్రీ మహావిష్ణువుని స్మరించారు. అప్పుడు వైకుంఠంలో సాక్షాత్ నారాయణుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అడిగారు: ప్రభు, కలియుగంలో ఉన్న మనుషులకు మోక్షం పొందే మార్గం ఏది అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజు నా వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. ఆ రోజున ఉపవాసంతో భక్తితో పూజను చేసి నన్ను స్మరించే వారిని నేను తప్పకుండా వైకుంఠానికి తీసుకువెళ్తాను. ఆ రోజు చేసిన పూజ వెయ్యి యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది. వైకుంఠ ద్వారం ఎందుకు తెరుచుకుంటుంది? ఆ పవిత్రమైన రోజున వైకుంఠంలో ఉత్సవం జరుగుతుంది. లక్ష్మీదేవి స్వయంగా ముక్కోటి దేవతలను మరియు భక్తులను ఆశీర్వదిస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం భూమి మీద వర్షిస్తుంది. అందుకే ఆలయాల్లో ప్రత్యేకంగా వైకుంఠ ద్వారం ఏర్పాటు చేస్తారు.
ఆ వైకుంఠ ద్వారం ద్వారా భక్తులు శ్రీ మహావిష్ణువుని భూమి మీద ఉన్న ఆలయాల్లో దర్శిస్తే వారికి మోక్షం లభించును. వైకుంఠ ఏకాదశి వైభవాన్ని తెలియచేసే కథ ఒకటి వినబడుతుంది. పూర్వం అంబరీషుడు అనే మహారాజు శ్రీ మహావిష్ణువుని భక్తుడు. ఆయన ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి రోజున కఠిన ఉపవాసం, విష్ణునామస్మరణ, అన్నదానం చేసేవారు. మహాభక్తులకు ఒక్కొక్కసారి కఠిన పరీక్షలు పరిపాటే. అదేవిధంగా అంబరీష మహారాజుకి ఒకసారి దుర్వాస మహర్షి గారి నుంచి ఒక కఠినమైన పరీక్ష ఏర్పడినది. అది ఎలా అనగా, ఓ ఏడాది వైకుంఠ ఏకాదశి పర్వదినమున ఈ అంబరీష మహారాజు గారు కఠినమైన ఉపవాస దీక్షలో ఉండగా ఆయన మహారాజ్యానికి ఈ దుర్వాస మహర్షి అతిథి అయినారు. దుర్వాస మహర్షి అతిథిగా ఆతిథ్యం స్వీకరించడానికి ఈ మహారాజుకి ఒక షరతు పెట్టారు. అది ఏమిటనగా, తనతో పాటు మహారాజు గారు కూడా ప్రసాదాన్ని స్వీకరించాలి అని. కానీ ఆయన ఏమో కఠినమైన ఉపవాస దీక్షలో ఉన్నారు. అప్పుడు మహారాజు గారు మంచి నీటిని స్వీకరించి ఉపవాసాన్ని విడవలేదు. కానీ ఆ చర్యకు దుర్వాస మహర్షికి కోపం వచ్చి మహారాజుని శపించబోయెను. వెంటనే మహావిష్ణువు భక్తుడైన అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించెను. క్షణాల్లో శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి తన భక్తుని అంబరీషుని కాపాడుటకై సుదర్శ చక్రాన్ని పంపించెను. అటుపై ఆ సుదర్శన చక్రం దుర్వాస మహర్షిని వెంబడించినది. ముల్లోకాలను తిప్పుతూ తిప్పుతూ ఆ సుదర్శన చక్రం ఆ దుర్వాస మహర్షి గారి యొక్క అహాన్ని అణచివేసెను. ఇలా ఒక మహర్షి యొక్క గర్వాన్ని భక్తి అణచివేసినది. పూర్ణమైన భక్తి అంత గొప్పది. ఈ విధంగా వైకుంఠ ఏకాదశి రోజున చేసే పూజలు, ప్రార్థనలు, ఉపవాసం ఇవన్నీ కూడా జన్మ జన్మల పాపాలను నశింపచేస్తాయి. పితృదేవతలకు శాంతిని కలుగజేస్తాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగిస్తాయి. చివరకు వైకుంఠ ప్రాప్తి. శాస్త్రంలో ఇలా చెప్పారు, వైకుంఠ ఏకాదశి నాడు చేసిన ఒక ఉపవాసం వంద ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుంది అని. శ్రీ మహావిష్ణువు ఇలా అభయమిచ్చారు తన భక్తులకు. కలియుగంలో తపస్సు కష్టం.
యజ్ఞాలు అసాధ్యం. కావున తన నామస్మరణతో వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం గావించి తమ భక్తులెల్లరూ కూడా సులభంగా మోక్షాన్ని సాధించగలరు అని అభయం ఇచ్చారు. ఉపవాసం చేయలేకపోయినా కనీసం ఒకసారి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ఆ ఒక్క నామమే మీ పాపాలను కాల్చేస్తుంది, మీ జీవితం మారుస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి మీ జీవితంలో శాంతి, భక్తి, మోక్ష మార్గాన్ని ప్రకాశింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీపై ఉండుగాక. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దానికి మీ సహకారం తప్పనిసరి. దయచేసి షేర్ చేయగలరు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much.